హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే egg curry. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసే ఏ విధంగా కాకుండా కాస్త మార్చి ఇలా ట్రై చేశాను. చూడండి, టెక్స్చర్ చూస్తేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా రెసిపీ అయితే బాగుంది. మీకు మీరు ఎప్పుడైనా ఇలా చేసిన కామెంట్స్లో చెప్పండి. నా స్టైల్లో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చే తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఉంటే లైక్, షేరు, కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళకి సరిపడా. ఎగ్ ఉడికించేటప్పుడు ఎప్పుడైనా ఉప్పు వేసుకుంటాం కదా, హాఫ్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని స్టవ్ వెలిగించేసుకున్నాను. అవి ఉడుకుతూ ఉన్నప్పుడు మిగిలిన ప్రాసెస్ చూసేద్దాము. ఉల్లిపాయలు నేను ఒక నాలుగు దాకా తీసుకున్నాను. నాలుగు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకొని ఎంత వీలు అయితే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒకే ఒక వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇవి ఫ్రై అవ్వడం కోసం ఒక స్పూన్ సరిపోతుంది ఆయిల్, ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక్క ఉల్లిపాయ అంత పీసెస్ని ఇప్పుడు వేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఆయిల్లోకి వేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాను. ఫ్లేమ్ అయితే ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఇప్పుడు వేసుకోవాలి, చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరేడు ఏడు ఏడు ఉంటాయి. మీరు తొక్కువలు చేసి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ ఈ కర్రీ కోసము. ఇంకా వేసుకొని జీడిపప్పులు, బాదం పప్పులు నాలుగంటే నాలుగు జీడిపప్పు, ఐదు బాదం పప్పు కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. అంటే మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని క్వాంటిటీని బట్టి నేను వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువగా చేసుకోవాలంటే క్వాంటిటీస్ పెంచుకోండి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో చూడండి, చక్కగా కలర్ మారేంతసేపు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదే పాన్లో మనం కర్రీ కోసము ఆయిల్ ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ దాకా పడుతుంది. కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, ఓకేనా. మన కర్రీస్ టేస్ట్ కావాలి, మళ్ళీ ఆయిల్ తక్కువ ఉండాలంటే కొన్నిటికి మాత్రం ఆయిల్ ఆయిలీగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. అందుకే తగినంత నూనె వేసుకొని చేసుకోవాలి. ఇంకా మిగిలిన మూడు ఉల్లిపాయల పీసెస్ని కూడా వేసుకొని చక్కగా హైలోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ కూడా. అవి ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఒక్క మూడు టొమాటోస్ని కట్ చేసుకున్నాను, ఎక్కువగా తీసుకోలేదు. ఎక్కువ తీసుకుంటే తీపి వచ్చేస్తుందని చెప్పి పెద్ద సైజువి మూడు టొమాటోస్ తీసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసము ఉప్పు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. వేసేసుకొని అది కూడా పసుపు పసుపు ఇప్పుడే వేయట్లేదు ఈరోజైతే. ఇవి చూడండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా ఉల్లిపాయలు. మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకున్నాను ఈ దీనిలో వేసుకొని. అప్పుడు మనకి బాగా మగ్గిపోతాయి అన్నమాట. సన్నగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే మనకి బాగా మగ్గిపోతుంది త్వరగా, టేస్ట్ కూడా బాగా వస్తుంది. బాగా మగ్గేంతసేపు టొమాటో వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇదిగోండి ఇలా ఆయిల్ కాస్త పైకి తేలి టొమాటో మగ్గింది అనుకున్న టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకోండి, బాగుంటుంది. చిన్న స్పూన్ అయితే వన్ స్పూన్తో వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇంకా కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి అల్లము. దాంతోపాటు ధనియాల పొడి అన్నమాట, ఇది వన్ స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్ తోటే. ఇదేమో జీలకర్ర పొడి ఒక వన్ స్పూను, అన్నీ వన్ వన్ స్పూను చిన్న స్పూన్ తోటే వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇది హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేసామంటే ఘాటైపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే లాస్ట్లో ఒక్కసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఇంకా కారం కూడా ఒక వన్ స్పూన్ వేసాను నార్మల్గా, ఎందుకంటే మనం ఈ మసాలాస్ కూడా వేసాం కాబట్టి వాటితో పాటు కారం ఎక్కువగా వేసుకుంటే తినలేము. మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకొని చేసుకోండి. ఇవి బాగా కలిసేలాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అంటే ఈ ఫ్లేవర్స్ అంతా కర్రీకి పడతాయి అన్నమాట. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పు, వెల్లుల్లి అవి ఉన్నాయి కదా, అవి పేస్ట్ లాగా వాటర్ వేసి పట్టుకున్నాను, ఇంకా వేరే ఏం వేయలేదు. అవి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మెత్తగా పట్టుకుంటే బాగుంటుంది. ఈ పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసుకొని కాస్త ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఇదిగోండి వాటర్ మిక్సీ జార్లోనే వాటర్ మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. అది కూడా ఒక హాఫ్ లోటా, అంటే త్రీ టీ గ్లాసెస్ కానీ ఫోర్ tea glass tea glasses కానీ వాటర్ వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఫ్లేమ్ని పసుపు ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసి ఇప్పటిదాకా మనం వేయలేదు కదా, ఉప్పు కూడా వేసుకోండి, తగినంత ఉప్పు కూడా. ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాము, అది సరిపోదు కాబట్టి ఉప్పు కూడా చెక్ చేసుకొని వేసుకొని ఇదంతా బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ టైంలో ఎగ్స్ వేసుకోవాలన్నమాట. ముందే ఎగ్స్ వేసామంటే బాగోదు, అందుకని ఆయిల్ పైకి తేలి ఇలా బబుల్స్ వచ్చే టైంలో ఎగ్స్ వేసుకుంటే బాగుంటుంది, టెక్స్చరు టేస్ట్ అన్నీ కలర్ కూడా. ఇంకా చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో టు మీడియంలోకి మార్చుకున్నా పర్వాలేదు, లో ఫ్లేమ్లో అలానే కుక్ చేసుకున్నా పర్వాలేదు, ఈజీగానే మగ్గిపో అదే ఎగ్స్కి మసాలాస్ పడుతుంది. చెప్పాను కదా సాల్ట్ సరిపోలేదు, చెక్ చేసుకొని వేసుకోండి. నాకైతే మళ్ళీ అన్ని ఫ్లేవర్స్ కోసము నేను లాస్ట్లో ఉప్పు కారం మళ్ళీ గరం మసాలా, ధనియాల పొడి, జీలక జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుంటున్నాను. ఎందుకంటే హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి, మనకి లాస్ట్లో వేస్తే ఆ ఫ్లేవర్స్ కలిసిపోయి ఉంటాయి ఆల్రెడీ. ఇప్పుడు వేయడం వల్ల ఫ్రెష్గా మూత తీసిన వెంటనే మనకి అరోమా అనేది కర్రీకి తెలుస్తుందన్నమాట. ఇదిగోండి కొద్ది కొద్దిగానే వేసుకున్నాను, మీకు వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ట్రై చేసేయండి. ఇవి వేసిన తర్వాత మాత్రం ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉంచుకోండి, సరిపోతుంది. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మీకు ఇంకా దగ్గరికి కావాలంటే ఇంకొద్దిసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి చక్కగా రెడీ అయిపోయింది కర్రీ అయితే టేస్టీగా. ఇంకా కొత్తిమీర కానీ ఇంకా కొత్తిమీర పుదీనా వేసేసుకొని గార్నిషింగ్కి సర్వింగ్ పెట్టేసేయడమే. సూపర్గా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.